Welcome to C S Telugu grammar. Okay, ఇక్కడ వచ్చేటప్పటికి ఈ వీడియోలో మనం అతిశయోక్తి అలంకారం. ఓకే, అతిశయోక్తి అలంకారం అంటే ఏంటో చూద్దాం. ఓకే, అలంకారాల్ని వన్ బై వన్ చాలా నీట్గా అయితే మీకోసం చేయడం జరుగుతుంది. వన్ బై వన్ వీడియోలు చూడండి ఫస్ట్, ఆ తర్వాత అన్ని వీడియోస్ కలిపి ఒకేసారి ఒక వీడియోగా చేసి నేను మీకు షార్ట్ కట్లోని చాలా త్వరగా నేర్చుకోవడానికి మీకైతే నేను చేస్తాను. ఓకే, ఫస్ట్ డీప్గా అయితే నేర్చుకుంటేనే ఫస్ట్ మంచిది. ఓకే, ఇవి వచ్చిన వాళ్ళకి త్వరగా రివిజన్ చేయడం కోసం ఒక వీడియో మనకు అవసరం, కానీ ముందు ఇవి రాని వాళ్ళకి ఫస్ట్ ఇవి క్లియర్గా తెలుసుకోవాలి. ఓకే, అతిశయోక్తి అలంకారం అంటే ఏంటి? అసలు అతిశయోక్తి, అతిశయోక్తి, అతి అంటే ఏంటి? ఎక్కువ. అతి అంటే ఎక్కువ. చూడండి, అతిశయ ప్లస్ ఉక్తి, అతిశయ ప్లస్ ఉక్తి అంటే అర్థం ఏంటి? అతిశయము, అతిశయము అంటే ఎక్కువ, అతిశయము అంటే ఎక్కువ, ఉక్తి అంటే మాట్లాడడం, ఎక్కువగా చేసి, ఎక్కువ చేసి మాట్లాడడం, ఎక్కువ చేసి మాట్లాడడాన్ని మనం అతిశయోక్తి అని చెప్పేసి అంటాం. అంటే ఒక విషయాన్ని క్యాజువల్గా చెప్పకుండా దాన్ని కొంచెం మోడిఫై చేసి కొంచెం ఎక్కువ చేసి చెప్పడం అన్నమాట ఇక్కడ వచ్చి. ఓకే, ఏంటి ఎక్కువ చేసి చెప్తాం? ఏదైనా ఒక వస్తువుని కానీ విషయాన్ని కానీ ఉన్న దానికంటే ఎక్కువ చేసి చెప్పడం అతిశయోక్తి అలంకారం. ఉన్నదాన్ని ఏదైనా ఒక విషయం కానీ ఏదైనా ఒక వస్తువుని కానీ విషయాన్ని కానీ ఉన్నదానికంటే ఎక్కువ చేసి చెప్పడాన్ని అతిశయోక్తి అలంకారం అంటాం. అంటే కొంతమంది చూడండి ఏమంటారు, గోరంతని కొండంత చేసి చెప్పడం అతిశయోక్తి అలంకారం. గోరంత దాన్ని కొండంత చేసి చెప్తాం, ఉన్నది చిన్నదే కానీ దాన్ని కొండంత చేసి పెద్దది చేసి ఎక్కువ చేసి చెప్పడాన్ని అతిశయోక్తి అలంకారం. రెండిట్లో ఏది రాసినా ఏ లక్షణం రాసినా సరే రైటే. అతిశయోక్తి అలంకారానికి లక్షణము ఈ రెండిట్లో ఏది రాసినా రైటే వచ్చు. అంటే కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం. కొన్ని ఎగ్జాంపుల్స్ ఉదాహరణ చూసినట్టయితే హిమాలయ శిఖరాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. హిమాలయ శిఖరాలు ఆకాశాన్ని తాకుతున్నాయి అంటే ఆకాశాన్ని తాకుతున్నాయని అర్థం కాదు, ఇవి చాలా ఎత్తున్నాయి అని అర్థం. ఎవరైనా హిమాలయ శిఖరాలు ఆకాశాన్ని తాకుతున్నాయి అంటే ఎవరూ తాకుతున్నాయని అనుకోరు. మీరు అనుకుంటున్నారు, మీరు కూడా అనుకోరు. ఏమనుకుంటారు? ఆహా, బాగా ఎత్తు అనమాట, చాలా ఎత్తు ఉంటాయి అన్నమాట అని అనుకోవడానికి ఇలా చెప్తా వచ్చి. ఓకే, అంటే ఇక్కడ చూసారు హిమాలయాలు శిఖరా హిమాలయ శిఖరాలు ఆకాశాన్ని తాగుతారు తాగుతున్నాయి. ఇప్పుడు సపోజ్ మా ఊళ్ళో బిల్డింగులు, మా ఊళ్ళో భవనాలు మబ్బుల్ని తాగుతాయి అన్నాం అనుకోండి. మబ్బుల్ని నిజంగా తాగుతాయా? కాదు. మా ఊళ్ళో భవనాలు చాలా ఎత్తుగా ఉంటాయి అని అర్థంతో అలా చెప్తారు. చిన్న విషయాన్నే అలా గోరంత విషయాన్ని కొండంత చేసి చెప్తున్నాం అనమాట. తర్వాత మా ఊర్లో సముద్రం అంత చెరువు ఉంది. ఏ సముద్రం అంత చెరువు ఎక్కడైనా ఉంటుందా? ఉండదు కదా. అంటే పెద్ద చెరువు ఉంది, చాలా పెద్ద చెరువు ఉంది అనే మీనింగ్లోనే అలా చెప్తారనమాట. మా ఊర్లో సముద్రం అంత చెరువు ఉంది అని చెప్పేసి.
నెక్స్ట్ చూస్తే మా పొలంలో బంగారం పండుతుంది. బంగారం ఎక్కడైనా పొలంలో పండుతుందా? పండదు. కానీ మా పొలాలు బాగా పండుతాయి అని చెప్పడానికి వాళ్ళు ఏం చెప్తారంటే, బాగా పండడం అంటే మిగతా భూముల కంటే మా ఊర్లో భూములు బాగా పండుతాయి అని చెప్పడానికి చిన్న విషయాన్ని, గోరంత విషయాన్ని కొండంత చేసి, అంటే ఇప్పుడు అర్థం మా పొలంలో బంగారం పండుతుంది అని అంటే అర్థము మంచిగా పండుతాయి, మా పొలంలో పంటలు మంచిగా పండుతాయి అనే అర్థం వచ్చేటట్టుగా అక్కడ చెప్పడం అనేది జరుగుతుంది వచ్చి. ఇప్పుడు మీకు అర్థమైంది అతిశయోక్తి అలంకారము. అతి అంటే ఎక్కువ, ఉక్తి అంటే మాట్లాడడం, ఎక్కువ చేసి మాట్లాడడం, ఇంకో ఉన్న విషయాన్ని ఎక్కువ చేసి మాట్లాడడాన్ని అతిశయోక్తి అలంకారం అంటాం. స్వభావోక్తి అలంకారం దీని తర్వాత మనం చెప్పుకుంటాం. స్వభావోక్తి అలంకారం ఉన్నది ఉన్నట్టుగా చెప్తాం. అతిశయోక్తి అలంకారం, అతిశయోక్తి అలంకారము ఉన్నదాన్ని ఎక్కువ చేసి చెప్తాం. ఉన్నదాన్ని ఎక్కువ చేసి చెప్పేది అతిశయోక్తి అలంకారము. స్వభావోక్తి అలంకారం అనేటప్పటికీ ఉన్నది ఉన్నట్టుగా మాత్రమే చెబుతాం. అక్కడ ఎక్కువ చేయడం తక్కువ చేయడం ఏమీ జరగదు. స్వభావోక్తి అలంకారం అంటే ఉన్న స్వభావాన్ని యాజ్ it ఈజ్గా వర్ణించడం అనమాట వచ్చి. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీరు ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఏమైనా సలహాలు కానీ ఉన్నట్టయితే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Okay, thank you, thank you for watching.